హాయ్ ఫ్రెండ్స్, ప్రస్తుతం మనం శ్రీరామ్ యార్డు గుత్తి రోడ్లో ఉన్నాము. మనకు వచ్చేసి ఆరో తేదీ పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదు వేలంపాట ఉంది. ఇక్కడ వచ్చేసి మనకు అన్ని రకాల సెకండ్స్ వెహికల్స్ అన్నీ మనకు వేలంపాట వేయబడును. మనకు ఇక్కడ వచ్చేసి కార్లు, బైకులు, కార్లు, బొలోరాలు, ట్రాక్టర్లు, జేసీబీలు, ఇటాచీలు, తర్వాత అన్నీ వచ్చేసి మనకు అన్ని రకాల సెకండ్స్ వెహికల్స్ అన్నీ మనకు వేలంపాట వేయబడును. కావాల్సిన వారు వచ్చేసి ఆధార్ జెరాక్స్, పాన్ జెరాక్స్, ఇరవై వేల నూట ఇరవై రూపాయలు క్యాష్ తీసుకుని రండి. టైమింగ్ వచ్చేసి పదకొండు నుంచి టోకన్లు ఇస్తారు. వేలంపాట వచ్చేసి మూడు గంటలకు నిర్వహించబడును. కావాల్సిన వారు తప్పక వచ్చేసేయండి. సార్, ఈ వెహికల్ వచ్చేసి మహేంద్ర జీతో వెహికల్ సార్. ఇది మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై మూడు మోడలు, సిఎన్జి వెహికల్ సార్ ఇది. ఈ వెహికల్కి వచ్చేసి ఓన్లీ ఫామ్స్ మాత్రమే ఇస్తాము. దీని కాస్ట్ వచ్చేసి టూ థర్టీ ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు, నెగోషియబుల్ ఉంటుంది సార్ ఈ వెహికల్కి వచ్చేసి. సార్, హుందా ఎయిట్ ట్వంటీ ఇది రెండు వేల పన్నెండు మోడలు సార్. ఈ వెహికల్కి వచ్చేసి తమ్ము ఉంది, ఇన్సూరెన్స్ ఉంది, రికార్డ్ అయితే ఆల్ ఓకే ఉంది. దీని కాస్ట్ వచ్చేసి టూ ఫార్టీ ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు సార్, నెగోషియబుల్ కూడా ఉంటుంది ఈ వెహికల్ కూడా మనకు. రెండు వేల పదహైదు ఇతియోస్ సార్ ఇది. ఈ వెహికల్కి వచ్చేసి మనకు తంబు, ఇన్సూరెన్స్ అన్ని రికార్డ్ అయితే ఆల్ ఓకే ఉన్నాయి. దీని కాస్ట్ వచ్చేసి మనకు నాలుగు లక్షల ముప్పై వేల రూపాయలు ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు, నెగోషియబుల్ ఉంటుంది సార్ ఈ వెహికల్ కూడా మనకు. టయోటా ఇతియోస్ రెండు వేల పదహైదు మోడలు. ఈ వెహికల్కి వచ్చేసి ఓనర్ తమ్ము ఉంది, రికార్డ్ అయితే ఆల్ ఓకే ఉంది. ఈ వెహికల్కి వచ్చేసి మనకు కాస్ట్ వచ్చేసి నాలుగు లక్షల నలభై వేల రూపాయలు ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు సార్, నెగోషియబుల్ ఉంటుంది ఈ వెహికల్ కూడా మనకు. సార్, ఫోర్డ్ రెండు వేల పద్నాలుగు మోడల్ ఇది. మనకు వచ్చేసి ఈ వెహికల్కి వచ్చేసి తమ్ము ఉంది, ఇన్సూరెన్స్ ఉంది, రికార్డ్ అయితే ఆల్ ఓకే ఉంది. దీని కాస్ట్ వచ్చేసి లక్ష ఎనభై వేల రూపాయలు ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు సార్, నెగోషియబుల్ ఉంటుంది ఈ వెహికల్ కూడా మనకు. రెండు వేల పదహారు సఫారీ స్ట్రోమ్ సార్ ఇది. సార్, ఈ వెహికల్కి వచ్చేసి ఓన్లీ ఫామ్స్ మాత్రమే ఇస్తాము. దీని కాస్ట్ వచ్చేసి ఐదు లక్షల యాభై వేల రూపాయలు ఉంది సార్. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు, నెగోషియబుల్ ఉంటుంది సార్ ఈ వెహికల్ కూడా. టాటా అల్ట్రోజు రెండు వేల ఇరవై మోడలు, డీజిల్ వెహికల్ సార్ ఇది. సార్, ఈ వెహికల్కి వచ్చేసి ఓనర్ తమ్ము ఉంది. దీని కాస్ట్ వచ్చేసి మనకు నాలుగు లక్షల నలభై వేల రూపాయలు ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు సార్, ఈ వెహికల్ కూడా మనకు నెగోషియబుల్ ఉంటుంది సార్.
సార్ ఈ వెహికల్ వచ్చేసి మనకు రి- రిట్జ్ వెహికల్ సార్ ఇది మారుతి రిట్జ్ ఇది రెండు వేల పన్నెండు రెండు వేల పన్నెండు ఈ వెహికల్ కూడా ఓనర్ తమ్ము ఉంది డీజిల్ వెహికల్ సార్ ఇది మన కాస్ట్ వచ్చేసి లక్ష ముప్పై వేల రూపాయలు ఉంది ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు సార్ నెగోషియబుల్ ఉంటుంది ఈ వెహికల్ కూడా మనకు సార్ ఈ వెహికల్ వచ్చేసి ఎస్క్రాస్ సార్ ఇది రెండు వేల పదహారు మోడలు సార్ ఈ వెహికల్కి వచ్చేసి మనకు ఓన్లీ ఫామ్స్ మాత్రమే ఇస్తాము దీని కాస్ట్ వచ్చేసి మనకు నాలుగు లక్షల యాభై వేల రూపాయలు ఉంది ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు సార్ ఈ వెహికల్ కూడా మనకు నెగోషియబుల్ ఉంటుంది మనకు వచ్చేసి మనకు ఆరు పదకొండు రెండు వేల ఇరవై ఐదో తేదీ వేలంపాట వేయబడును ఫోర్ వీలర్ అన్ని ఇక్కడ మనకు వచ్చేసి అన్ని రకాల సెకండ్స్ వెహికల్స్ అన్ని వేలంపాట వేయబడును ట్రాక్టర్లు జేసీబీలు బొలెరో పికప్లు కార్లు హిటాచీలు మొత్తం అన్ని రకాల సెకండ్స్ వెహికల్స్ అన్ని వేలంపాట వేయబడును కావాల్సిన వారు వచ్చేసి ఆధార్ జెరాక్స్ పాన్ జెరాక్స్ ఇరవై వేల నూట ఇరవై రూపాయలు క్యాష్ తీసుకుని రండి పదకొండు నుంచి మనకు టోకన్లు ఇస్తారు మూడు గంటలకు వేలం స్టార్ట్ అవుతుంది కావాల్సిన వారంతా తప్పక వచ్చేసేయండి ఫ్రెండ్స్.